గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో ఎగ్స్ ఎగ్స్ ఆరోగ్యానికి మంచివి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ అనేవి చూస్తూ ఉన్నాము వైట్ ఎగ్ అని బ్రౌన్ ఎగ్ అని దాంట్లో ఓమేగా త్రీ ఉందని ఇట్లా రకరకాల ఎగ్స్ అనేవి చెప్తూ ఉన్నారు అసలు ఏది మంచిది రోజుకి ఎన్ని గుడ్లు తినాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు వివరాలు తెలుసుకుందాం మీరు సుష్మతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్గా అంటే ఎగ్స్ మంచివే ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ వచ్చాయి వైట్ ఎగ్ అని లేదా ఫామ్లో కాని ఎగ్ అని నాటు కూడు గుడ్లని లేదా బ్రౌన్ ఎగ్స్ అని ఇట్లా వచ్చాయి దాంట్లో కూడా ఇలా చెప్తూ ఉన్నారు విటమిన్ డి కూడా ఉంటుంది ఉమెగ త్రీ ఉంటుంది ఇట్లా చెప్తూ ఉంటారు ఏది మంచిది అసలు నాటు మనం ఒరిజినల్ గా మన పల్లెటూళ్ళలో గాలికి తిరిగి పెరుగుతాయి కదా అక్కడ పురుగులు తింటాయి అవి చదల పురుగులు తింటాయి చాలా పురుగులు తింటాయి గింజలు తింటాయి ప్రకృతి దొరికితే ఎరుగు తింటాయి ఇది గుడ్డు అన్నిటికంటే మంచిది ఈ గుడ్డు అన్నిటికంటే మంచిది ఆ లోపల చిన్నగా ఉంటుంది కొంచెం అది పెద్దదిగా ఉండదు లోపల ఎల్లో కలర్ కూడా ఒక భిన్నంగా ఉంటుంది మంచి డార్క్ ఉంటుంది దాని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఎలా ఉండదు ఆ గుడ్లు పొదిగితే పిల్లలు కూడా వస్తాయి అందులో జీవం ఉంటుంది చక్కగా ఇప్పుడు కానీ అది ఎంతమంది దొరుకుతుంది ఆ ఛాన్స్ లేదు కాబట్టి మన ఆహారపు అవసరాల కోసం మనం పౌల్ట్రీ ఎక్సమ్మ తయారు చేసుకున్నాం అంటే మామూలుగా పెట్ట పుంజు కలిస్తే ప్రకృతి పరంగా వచ్చేది నాటు గుడ్లు ఇది జీవం ఉండే గుడ్లు అటు పొదిగితే పిల్లలు అవుతాయి ఈ పౌల్ట్రీలో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఆహారపు అవసరాలు తీరటం కోసం పెరుగు మారుతున్న పెరిగిన జనాభాకు అనుగుణంగా తిరగాలంటే విపరీతంగా సప్లై కావాలి కదా దానికోసం పెట్ పుంజు ఆ పెట్ట కోడి పెట్ట ఏ దేంతో కలిసే అవసరం లేకుండానే గుడ్డు ప్రకృతి పరంగా వచ్చే విధంగా మనం ఉంటే ఏం చేసుకున్నాం కాబట్టి ఆ గుడ్డు ప్యూర్ వెజిటేరియన్ అని కూడా చెప్పచ్చు మనం నాన్ వెజిటేరియన్ కాదు ఆ గుడ్లు పొదితే పిల్లలు రావు దాంట్లో ఎలాంటి జీవం ఉండదు కానీ పోషకలు ఉంటాయి కంపేర్ చేస్తే మాత్రం నాట్ ఏది కంపేర్ చేయలేదు సో మనకు దొరకనప్పుడు దొరికిందని సంతృప్తి పడాలి కదా ఇప్పుడు నేను ఆదర్శం చెప్పాలంటే హైదరాబాద్ లో రోజు మన అందరం కూర్చుంటే పద్దెనిమిది సిగరెట్లు తగినట్టు లెక్క హైదరాబాద్ లో అందరికీ ఢిల్లీలో అయితే ముప్పై సిగరెట్లు తగినట్లు లెక్క అందుకని ఇక్కడ పద్దెనిమిది సిగరెట్లు ఉంది కాబట్టి మన ఊళ్ళో ప్రశాంతం కొందరు వెళ్ళి భూమిలో కూర్చొని ఏం చేస్తాం ఏదో మలెస్తాం కదా ఏదో మలం కదా మనం వెళ్ళి మన పరిమాణం చేయాలి కదా సో తప్పదు నువ్వు వాటర్ నాకు కావాలి అనుకుంటావు మొత్తం పురుగు మందులు కలిపి వాటరే ఉంది ఏం చేస్తావు గాలి పేల్చాలి ఆ నీళ్లే ఆ దిగరాలేదు కదా ఒక టాటా పెరలే పొల్యూషన్ పేల్చాలి తప్పదు కదా సో ఇది ఈ పరిస్థితుల్లో మార్గం ఏంటి ఆ గుడ్లో వంకల కదా కొంతమంది పిచ్చిగా కూడా వాగుతూ ఉంటారు కొడుగుడి సంబంధించారు మొదల అట్టాదే ఉండదు మనం వెళ్ళి వ్యాక్సిన్లో ఎగబడి చేయించుకోవట్లే ఇప్పుడు మన పిల్లలకి కసిదే మన పిల్లలకి కసిదే బుడిపెట్టట్ల వ్యాక్సిన్లు ఈ వ్యాక్సిన్ వల్ల ఆటిజం వస్తాయింది ఈ వ్యాక్సిన్ వల్ల సమస్త జబ్బులు వస్తున్నాయి అని ఎన్ని స్టడీస్ మొత్తుకుని ఎన్ని చెప్పినా సరే కసిగా చేయిస్తున్నాం కదా అమెరికాలో ఇంత విపరీతంగా బుద్ధిమాంధ్యం ఆటిజం కానీ ఏడీహెచ్లు కానీ పెరగటం కారణం ఏంటి వ్యాక్సిన్స్ ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టే ఏమి హైపోథెటికల్ సిద్ధాంతాలు కాదు ఇన్ని అనర్థాలు ఎందుకు ఇస్తున్నారు ఇవాళ చూడు వ్యాక్సిన్ మళ్ళీ గుండుకోట్లు వచ్చినాయో మరి ఇస్తున్నారు కదా అలా పొడిచినప్పుడు కోళ్ళం కూడా తేమైంది కోళ్ళకు కూడా లిమిటెడ్గానే ఇస్తారు అదే కోడిగుడ్డు అనేది అత్యంత బలమైన ఆహారం దాంట్లో పోషక అనేవి చాలా బాగుంటాయి అసలు ఒక అద్భుతం ఏంటంటే కోడిగుడ్లో అన్నీ వేసుకుంటే పోషకులు ట్రేస్ మినల్స్ కానీ ట్రేస్ అంటే ట్రేస్ అని లేదా డైరెక్ట్ అంటాం కోడిగుడ్లు ఉన్న పోషకాలలో అన్ని రకాలు ప్రపంచంలో ఏ ఫుడ్లో ఉండవు ఈ ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం ఏంటంటే అది ప్రకృతి మనకి ఇచ్చిన ఆహారం నేర్మిచ్చింది కోడిగుడ్డు ఇది చవక్గా ఉంటుంది రుచిగా ఉంటుంది కోడిగుడ్డు వెజ్ లేదు అనుకోండి నాన్ వెజ్ అనుకో పని లేదు నాటు గుడ్లు అయితే నాన్ వెజ్ అనుకోవచ్చు అపోహత అనుకుంటే ఈ కోడిగుడ్లు ఎన్ని రాదు నేను డైట్లో పాతికి పెట్టిన వాళ్ళు ఉన్నారు ముప్పై పెట్టినాళ్ళు ఉన్నారు మనకి ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి అక్కడ ఇంగ్లాండ్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది ఫేమస్ జర్నల్లో మెడికల్ జర్నల్లో ఒక అతను ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు ప్రతిరోజు ఇరవై ఐదు గుడ్లు తీసుకున్నాడు అతని జీవితంలో హాస్పిటల్కి వెళ్ళదు అద్భుతంగా ఉన్నాడు ఆ స్టడీ ఆర్టికల్ కూడా ఉంది నైన్టీన్ నైన్టీ వన్లో పబ్లిష్ చేసేవాడు ఉండొచ్చు కానీ మరీ అన్ని గుడ్లు ఇప్పుడు నువ్వు అన్నం తింటా ఫర్ ఎగ్జాంపుల్ మనం అన్నం తింటా ఉంటాం పిల్లలు లేకపోతే బా హస్బెండ్కి వచ్చి తింటాడు పిల్లలకు ముఖ్యంగా తల్లులు చేసే పని అరే పప్పులకు కొంచెం పెట్టుకున్నానా తెల్ల ఆ చెత్త సాంబార్లు కొంచెం పెట్టుకోరా అరే మధ్యలో పెట్టుకుని చాలు ఇంత కొంచెం అంతే అన్నం పెట్టుకుని చూస్తే ఇంకొంకొమ్ ముద్ద వద్దు రిండిపోయిందన్న చూడండి మనం అతీతమైన మర్యాదలు చేస్తారు కదా ఇంకొంచెం అన్నం ఇంటి అన్నం పెట్టే తొక్క ఇంకా నాశం చేసి సంక్రాంతిస్తాడు తప్పండి ఆ టలు పెట్టి టన్నాలు పెట్టి బస్తా చేస్తారు చేసిన దగ్గర నుంచి ఆయన కొడుకు బస్తా ఏడు మూడు ఇండి దగ్గర ఇదే కదా అంటే పరిగమంది అంత కోరుతున్నావు కదా ఈ ఎగ్గులో అంత బలం ఉంది కదా ప్రతి అణువులో బలం ఉంది కదా ఎగ్గులో మరి ఎగ్గు తింటే ఏం పి అంత బలమంది ఎక్కువ తింటే ఏమవుతుంది ఏ పాతిక తింటే ఏమవుతుంది నా వరకు నేను ఎక్స్పర్మెంట్గా ఒక చిన్న పాప నాలుగు సంవత్సరాల పాప వస్తే ఆ పాపకి నేను క్యాన్సర్ ఏఎంఎల్ క్యాన్సర్ మొత్తం అసలు డేట్ చెప్పేసి ఎవరో ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి అమ్మాయి డబ్ల్యూబీసీ రెండు వందలు పడిపోయింది అట్లనే హిమోగ్లోబిన్ కూడా సమ్ ఫైవ్ అరౌండ్ ఉంది ఫైవ్ అరౌండ్ హిమోగ్లోబిన్ ప్లేట్లెట్లు నలభై ఎనిమిది వేలు ఆర్బీసీ కూడా రెండు ఉండేది డైటు ఇప్పుడు సార్ వచ్చి మూడు వేల పిల్లలు ఏం పెడతాం నేను సరదాగా అడిగాను అమ్మ కోడి గుడ్లోనే తింటావా ఎట్గా నువ్వు కోడి నేను ఇంజెక్షన్ అను ఎగ్స్ తిన్నామ్మా ప్రాబ్లమ్ తగ్గిపోతుంది అని అంటే అంటే కొంచెం కూర కూడా అందుకే నేను కొంచెం ఎక్కువ దాని ఎక్స్ కొంచెం వాళ్ళు అఫోర్డబుల్ కాబట్టి అది చెప్పే అంటే ఎన్ని పెట్టమంట సార్ అన్నారు అప్పుడు మేము గుడ్లన్నీ అందరికీ ఫ్రీగా పెట్టేవాళ్ళు రాకేష్ అల్ ఆ గుడ్లు ఎదుర్కొంటు గిన్నె ఉంటే గిన్నె పెట్టి ఎన్ని తన అన్న ఊరినే జస్ట్ కోడంగా తనగా అన్న అంటే పిల్ల కనేసి ఒకటి రెండు నా ఉద్దేశం ఆ పిల్ల పదిహేను తినేసింది ఏంటి అది నీకు నాకు ఆలోచించాలి అదంతా ఆ పిల్ల కొంచెం దిట్టగానే వదలె పెట్టింది ఆ తర్వాత రోజుకి పదిహేను తినేసింది ఆ పిల్ల అట్లా కరెక్ట్గా పద్నాలుగు రోజులు అమ్మ డైట్ రోజు పదిహేను గుడ్లు అంటే ఫస్ట్ రోజు అంటే మా దగ్గర తినేసింది ఆ రోజు ఆకలి మీద కూడా తినేసింది తర్వాత రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుని అంటే ఐదు ఐదు దగ్గర చొప్పున అట్ట చొప్పున పెట్టడం తినేసింది ఆ పిల్ల బరువు పెరిగింది పద్నాలుగు రోజుల్లో రెండు వందలు ఉండే డబ్ల్యూబీసీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభైకి వెళ్ళింది సమ్ ఐదు ప్లస్ ఉండే హిమోగ్లోబిన్ పదమూడు పాయింట్ ఎనిమిదికో వెళ్ళింది అట్లనే ప్లేట్ రెట్ కూడా నలభై ఎనిమిది వేల నుంచి లక్ష డెబ్బై నాలుగు వేలు పెరిగింది ఆర్బీసీ కూడా రెండు నుంచి నలభై ఆరుకి అంటే ఇరవై నాలుగు రెట్లు పెరిగింది ఆర్బీసీ కూడా అంటే ఏం జరిగింది ఒక రెవల్యూషన్ దేంతో జరిగింది అంటే కోకోనట్ ఆయిల్ ఉంది కోకోనట్ ఆయిల్ ఉన్న పిల్లకి ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఇవ్వలేదు కోకోనట్ ఆయిల్ ఉంటే ఎక్కువ తాగలేదు చిన్నపిల్ల కదా మూడు అసలు గుడ్లు పెట్టి మచ్చగా గుడ్లతో పాటు ఉన్నాయనుకో మనకి కొంచెం సప్లిమెంటేషన్ ఉన్నా అంటే ఎంత ప్రభావం చూపించినాయి హిమోగ్లోబిన్ ఎంత పెంచిన పద్నాలుగు రోజుల్లో మెరకల్ రోజెస్ ఇవ్వలే అట్లా నేను ఇక్కడికి వాళ్ళందరూ కూడా బాగా క్యాన్సర్ వాళ్ళకి అలానే క్రానిక్ ఆటోమేక్ అందరికి విపరీతంగా పెడతాను లైఫ్ స్టైల్కి వెళ్ళలేము తిండి తగ్గించి వన్ మేలే ఇస్తాను ఈ ఆటోమేలు క్రానిక్ డిసీజాలకి విపరీతంగా పెడతాను అందులో భాగంగా నేను డజన్ గుడ్లు కూడా సైజ్ చేస్తాను చాలామంది ఈవెన్ కిడ్నీ పోయిన వాళ్ళు కూడా పన్నెండు ఎగ్గెల్లో ఎగ్గెల్లో పెడతాను అట్లనే మామూలు కూడా టైం డైట్ ఇస్తారా మీరు జనరల్ గా ఇవ్వటం కదా ప్రిస్క్రిప్ ప్రిస్క్రైబ్ చేస్తారు వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటారు నేను డైట్ నేర్పుతాను కదా ఇక్కడ ఉంది నేను డైట్ ఇచ్చే సెంటర్ కనుక పెట్టుంటే నా దగ్గర కూర్చొని ఎక్కడ నేర్చుకుంటావు ఇంటి దగ్గర చేసుకుంటారు ఇప్పుడు ఎవరైనా ఒబిసిటీ ఉంది డయాబెటిస్ ఉంది దీనికోసం డైట్ కావాలంటే డైట్ ఇవ్వడమేనా లేదంటే డైట్ మనం ఇవ్వట్లా కానీ తొందరలో త్వరలో చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది కిచెన్ కూడా వీఆర్కే డైట్ కిచెన్ లాగా చాలా పెద్ద సంస్థ ఇది వస్తాయి చాలా ఇంటర్నేషనల్ గానే ఫేమస్ ఉన్న పెద్ద సంస్థ వాళ్ళతో చాలా రెసిపీస్ అనేవి అంటే నా డైట్ ను అన్ని రెసిపీ అందిస్తే కూడా రీసెర్చ్ ఆల్రెడీ వందల వంటలు బోల్డ్ మంది చేస్తారు ఉన్నారు ఫస్ట్ నుంచి అందరూ ప్రయోగాలు చేస్తారు మొత్తం స్పెషలైజర్ చెప్స్ ఇంటర్నేషనల్ లో ఏజెన్సీ దాంతో జరుగుతుంది చాలా పెద్ద స్థాయిలో హైదరాబాద్ కూడా కిచెన్ సూపర్ అవుతాయి అండ్ మన డైట్ కి అనుగుణంగా పోస్ట్ డైట్ కూడా పైగా అది కూడా ఆర్గానిక్ టోటల్ లేదా ఫారెస్ట్ దీంతో అవుతున్నారు పూర్తి హెల్త్ ఉండేట్ ఇప్పుడు డైట్ ని మనమే కాపాడుకోవాలి అవును నా డైట్ రోడ్డు మీద దొరికి రైతు బజార్ కూరగాయలు చేయడానికి ఒక క్యాన్సర్ వచ్చాడు అంటే మిగిలిన ఒకటి చెప్పారు సో ఎందుకు జుట్టు ఊడిపోతుంది అంటే ఒకప్పుడు బెండకాయలు తిన్నాము ఇప్పుడు కూడా బెండకాయలు తింటున్నారు సో దానికి దానికి ఇప్పుడు బీఆర్కే డైట్ గా మిగతా డైట్స్ కూడా అదే తేడా ఉంటది ఇప్పుడు వచ్చేది కూడా అట్లాగే ఉంటుంది ఒకటే మెటాపాలజీ మారు డైట్ అన్నది దయచేసి అట్లా డైట్ మిగిలిన జిమ్మిక్స్ అంటే బేసల్ మెటాలజీ పడేసి నెలకో ఐదు కిలోలు పది కిలోలు తగ్గించి జిమ్మిక్స్ వాటి వల్ల బిఎంఆర్ పడిపోయి లాంగ్ టర్మ్ లో రోగాలు పోలవుతారు అదే వస్తాయి ఎందుకంటే బిఎంఆర్ పడిపోతుంది కెపాసిటీ తగ్గిపోతుంది మన డైట్ ఇప్పుడు నువ్వు గమనించావా ఇంతమంది డైట్లు చెప్పేవాళ్ళు ఉంటారు ఒక్క జబ్బు తగ్గించగలరు నా డైట్లు ఇన్ని చూస్తున్నావు మెరికల్స్ గుండె జబ్బు దగ్గర ఆ క్యాన్సర్ల దగ్గర నుంచి ప్రతీది డయాబెటీస్ కాదు బీపీలు థైరాయిడ్లు ఆటోమీన్లు ఎవరన్నా ఒక్క పేరు జబ్బు పేరు చెప్పగలరా మా అమ్మ తగ్గిందని గ్యారెంటీ చెప్పగలరా కదా ఎందుకని మా ఒళ్ళ దగ్గర గురించి మాట్లాడతారు ఒళ్ళు దగ్గర ఏమైంది బియ్యం కట్ చేసి అట్లా తగ్గించారు జర్బాలంటే అట్లా తగ్గినట్లు ఉంటున్నాయంటే మళ్ళీ వస్తుంటాయి హెల్త్ పర్మినంటీ పాడైపోద్ది అసలు టోటల్ అన్సైట్ దికి టోటల్ అన్సైట్ దిక్కు అలా తగ్గకూడదు మన అబ్బాయి పాస్ అవ్వాలని కోరుకోలేదు కాపీ కొట్టి పాస్ అవుతాడు రేపదులు పై చదువులకి ఎలా గిన్ చేస్తాడు స్టార్టింగ్ లేకపోతే అలా నన్ను కోరుకునేది రోజుకి ఎన్ని ఎగ్స్ ప్రతి మనిషి ఎన్ని ఎగ్స్ తింటే మంచిది అంటే డిపెండ్స్ అని ఉంటుంది ఆ ఆరు నేనైతే ఆరు చెప్తానమ్మా ఆరు గ్రాండ్ కచ్చితం పిల్లలకైతే ఎన్ని ఎగ్స్ పెడితే అండి మంచిది ఎగ్గులు కూడా చాలా ప్రయోగాలు చేసుకోండి ఒకే రకమైనది వంద రకాలు చేసుకోవచ్చు ఎగ్స్తో ఎగ్గులు అన్నింటిలో కాంబినేషన్ చేసుకోవచ్చు చాలా ఉన్నాయి రెసిపీస్ కొట్టు చూడండి ఎప్పుడు ఒకటే ఉడకబెట్టడం ఆమ్లెట్ వేయటం మన వాళ్ళ చేసిన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ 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 దగ్గర నుంచి వచ్చేది ఒకటి అందులో ఏటో గెల కొట్టడం ఒక ఆమ్లెట్ కూడా మొహం కొడతారు లేకపోతే ఉడకేసి మొహాన్ని కొడతారు ఇది తప్ప దాంట్లో ప్రయోగం చేయాలి ఎన్ని వేల ప్రయోగాలు చేయాలని ఎగ్గుతో ఎగ్గుతో రెసిపీలు కొన్ని వేలు ఉన్నాయి డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోవచ్చు డిఫరెంట్ కూరగాయలు కలిపి నాన్ వెజిటేరియన్ కలిపి అలా చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది ఎగ్గుతో చేయండి ఎగ్ ఎంజాయ్ చేయండి ఎగ్ మన్న సర్వైవ్ ఎగ్లో ఎల్లో అద్భుతమైంది ఎనభై పర్సెంట్ బలం ఎగ్గెళ్ళలో ఉంటుంది ఎగ్గెలు ఎవరూ పారేయద్దు ఒక లివర్ క్రానిక్ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎగ్గెల్లో సైజ్ చేయం తాత్కాలికంగా అప్పుడు వాళ్ళకి ప్రోటీన్ కోసం ఎగ్ వైట్ చేస్తాం కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎగ్గల్లో నిర్బంధం వైట్ సైజ్ చేయం తాత్కాల క్రానిక్ కొన్న వాళ్ళకి అంతేకాని మిగిలిన వాళ్ళ ఎవరికి

సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము స్పెషల్ ఇలాంటివి ఒకటైతే చాలా మంచి పాడ్కాస్ట్ కూడా చేయాలి సార్ అసలు డైట్ అంటే ఏంటి ఏ డైట్ మంచిది ఇన్ని డైట్స్ చెప్తాను చెప్పను తెలుసు కూడా చాలా మంది ఉన్నారు అలాంటి మిమ్మల్ని అడుగుతాను ఇప్పుడు నేను చెప్పనా నేను ఎనిమిది గంటలు మాట్లాడుతున్న మీటింగ్ పబ్లిక్ మీటింగ్లు లక్షల మంది మంది అడ్రస్ చేసి ఏం చెప్పాను సైన్స్ మొత్తం విడమని చెప్పారా విఆర్కే ఎలా దక్కుతుందో మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేసే విఆర్కే డేట్లోనే ఎందుకు దక్కుతుంది ప్రపంచంలో ఇట్ట ఆరు మెయిల్ ఏడు మిల్లు ఇచ్చి మోసం చేస్తుని ఈ ఫ్రాడ్ న్యూట్రిషనిస్టులు అలానే గ్లూకోజ్ డేట్లోనే ఉంచి నీ కమ్మగా తినచ్చు పలానా పాలు పౌడర్లు తాగితే తగ్గ వీళ్ళంతా లేదా తేనెలు ఇచ్చేసి నిమ్మకాయ తాగేసి మాడిచేవాళ్ళు మిషన్లు పెట్టి ఇది మొత్తం మోసం చేస్తున్నారు ప్రజల్ని వీళ్ళు మొదల ఆరోగ్యం మొత్తం పాడవుతాయి ఆ సైన్స్ ఏంటి నేను అక్కడ మోసం చేస్తున్న ఒక్క ముఖ చెప్తున్నాను సైన్స్ ఏంటి మూడు గంటల పాటు వీఆర్ కెక్స్ రోజులు జీవన సంపూర్ణ అవగాహన ఉంది అరటి పొడి వచ్చినట్టు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇది ఒక్కటే ఎందుకు బియ్యం కట్టకుండా కట్టవకుండా తగ్గిస్తుందో ఈ ప్రపంచం ఈ ఒక్కటే ఇటుతోనే క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బు ఎందుకు తగ్గుతుందో క్లియర్గా అర్థమవుతుంది అవుతుంది ఖచ్చితంగా సార్ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సార్ నేను మిషన్ అన్సై సో ఈ రోజు మంతా ఉన్నారు డాక్టర్ బాలకిషన్ గారు నలభై ఏళ్ళకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు మరి మీ పిల్లల్లో కానీ ఎప్పుడైనా మీకు కానీ కాల్షియం లోపం ఉంది అని ఎప్పుడైనా డాక్టర్స్ చెప్పారా ఎప్పుడైనా వీక్గా అనిపించడం బోన్స్ చాలా పెయిన్గా అనిపించడం ఈ బోన్ హెల్త్ దెబ్బ ఇలాంటి ఇష్యూస్ని మీరు ఫేస్ చేస్తున్నారా సో కాల్షియం పుష్కలంగా ఏ ఫుడ్లో ఉంటుంది ఎంత తీసుకోవాలి అండ్ ఇంకా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి విషయం గురించి తెలుసుకుందాము నమస్తే సార్ సో ప్రతి ఒక్కరికి ఒక సర్టెన్ ఏజ్లో కానీ ఒక సర్టెన్ పీరియడ్లో కొన్ని డెఫిషియన్సీస్ వస్తే అందులో కాల్షియం కూడా ఒకటి మరి కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఇంకా ఎలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది జనరల్లీ కాల్షియం రిక్వైర్మెంట్ కాల్షియం ఎవరిలో తగ్గుతుంది ఎవరికి అవసరం వస్తుంది స్వస్థాల ఎదిగే పిల్లల్లో చిన్న పిల్లల్లో కాల్షియం కావాలి తప్పకుండా మళ్ళీ ఓల్డ్ ఏజ్లో కూడా కాల్షియం రిక్వైర్మెంట్ ఉంటుంది మధ్య ఏజ్లో ఒకళ్ళు ఈ చివర ముందు చివరి వాళ్ళకి తప్పనిసరి రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం ఉంటుంది మరి రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం ఉంటే ఏ విధంగా వస్తుంది న్యాచురల్గా ఏ విధంగా వస్తుంది మనం ఏం చేస్తే వస్తుంది ఎందుకు తగ్గుతుంది అసలు ఇవన్నీ కారణాలు మనం తగ్గడానికి కారణాలు చూసుకున్నట్లయితే చూడాల్సి వస్తుంది తప్పనిసరిగా ఎందుకు అంటే ఈ రోజుల్లో పరిపుష్టమైనటువంటి ఆహారం పుష్టికరమైనటువంటి ఆహారం ఎవరు తీసుకోవట్లేదు ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ ఎవరు ఒప్పుకోరు నూటికి నూరు రూపాయలు వేసారు కాకపోతే అందరూ అనుకుంటారు తింటున్నాం ఇందులో వస్తుంది తింటాం ఇందులో వస్తుంది అని లెక్క వేసి తీసుకుంటుంటారు అయినప్పటికీ కాల్షియం డిపాజిట్స్ ఫామ్ కావు కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది సో ఎందుకు తగ్గిపోతుంది అంటే దానికి కాంబినేషన్ డి ఉంటుంది విటామిన్ డి విటామిన్ డి ఉండడం వల్ల కాల్షియంని శరీరం తీసుకునేలాగా చేస్తుంది విటామిన్ డి కాంపొనెంట్ శరీరానికి అవసరం దెన్ ఐజ్ వెల్ ఐజ్ కాల్షియం కెన్ బి అబ్జార్బ్డ్ ఇన్ ద బాడీ శరీరం అబ్జార్బ్ చేసుకోవాలి అంటే విటామిన్ డి ఉండాలి ఉంటే కాల్షియం అబ్జార్బ్ చేసుకుంటుంది అందుకే కాల్షియం విత్ విటామిన్ డి రెండూ అవసరం అనమాట అయితే ఈ కాల్షియం వల్ల లాభాలేంటి రెండు ఏజెస్ లో అడిగాం ముందు వాళ్ళకి కావాలి లాస్ట్ వాళ్ళకి కావాలి ఎందుకంటే వాళ్ళు కష్టపడి కష్టపడి ఉన్నారు బోన్స్ బాగా వీక్ అవుతాయి బోన్స్ స్ట్రెంగ్ పోతుంది బోన్స్ వంగిపోవడం విరిగిపోవడం పెల్స్ బారిపోవడం స్ఫటికాలు బోన్స్ స్ఫటికాలు ఏర్పడడం ఇలాంటివి జరుగుతాయి సో అందువల్ల ఓల్డ్ లో బోన్ రిక్వైర్మెంట్ అది కాల్షియం రిక్వైర్మెంట్ ఉంది అలాగే చిన్న పిల్లల్లో ఎదిగే పిల్లలు కనుక వాళ్ళకు కూడా త్వరగా ఎదుగుదల లోపిస్తుంది కనుక వాళ్ళకు కూడా కాల్షియం రిక్వైర్మెంట్ డెఫినెట్లీ అవసరం సో ఈ రెండు ఏజ్ గ్రూప్స్ లో కావాలి లో కావాలి ఓల్డ్ లో కావాలి మరి మధ్య వాళ్ళకి అక్కర్లేదా అంటే కొంతవరకు వాళ్ళు సస్టైన్ అవుతారు తట్టుకోవచ్చు మిగతా ఇద్దరికి మాత్రం సప్లిమెంట్ బయట నుంచి ఇవ్వాల్సి వస్తుంది తప్పనిసరిగా ఏ చిన్న జ్వరం వచ్చినా చిన్న పిల్లలకి దగ్గులేసినా జలుబులు వేసినా జ్వరం మందుతో పాటు మల్టీ కాంపౌండ్ మెడిసిన్ రాస్తారు మల్టీ విటామిన్ మెడిసిన్ లేదా కాల్షియం మెడిసిన్ డైరెక్ట్ కాల్షియం రాస్తారు మల్టీ రాస్తే కూడా అందులో కాల్షియం కార్బోనేట్ కాల్షియం ఉంటుంది కాల్షియం ప్రాంతినట్టు ఉంటుంది అండ్ ఐజ్ వెల్ ఐజ్ విటామిన్ డి కూడా ఉంటుంది ఓర్చిటాల్ అనే సిరప్ ఉంటుంది అందులో కంపల్సరీ విటామిన్ డి ఉంటుంది జనరల్ ఇంగ్లీష్ మెడిసిన్ ఆ విధంగా వాళ్ళు తప్పనిసరిగా మెయింటైన్ చేస్తారు పిల్లలకి ఇక పెద్దవాళ్ళ విషయంలో వస్తే ఈ మధ్యకాలంలో వీక్ అవ్వడం అలాగే ఏ జ్వరము రావడం దగ్గులు ఇవ్వడం ఇలా ఏదైనా దగ్గులేసినా జ్వరం లేసినా ఇంకేదైనా ఇతర తర శారీరక ఉన్నా కూడా బలవంతకమైన ఆహారం తీసుకోవాలి బలమైనటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి స్ట్రెంగ్త్ అంటే కంపల్సరీ మళ్ళీ కాల్షియం కానీ ఫోల్లిక్ యాసిడ్ కానీ రాస్తూ ఉంటారు సో దానివల్ల బోన్ స్ట్రెంగ్త్ పెరగడం కాల్షియం పెరగడం సంభవిస్తుంది అందువల్ల సో ఏంటి ఎక్కువగా పెలిసి పారిపోవడం ఎముకలు విరిగిపోవడం ఎముకలు స్ట్రెంత్ తగ్గిపోవడం వాటి డెన్సిటీ తగ్గిపోవడం ఊరికనే బొక్కలు నొప్పి పెట్టడం కండ్రోల్ నొప్పి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఆయన జరగకుండా ఉండాలి అంటే సో క్యాల్షియం కాంపోనెంట్స్ ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి లేదా అలా కాన్పక్షంలో కాల్షియం లాంటి ఉన్నటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి సబ్మినరల్స్ మామూలుగా మనకి జనరల్గా కళ్ళ కనబడుతుంది ఏంటి ఇంగ్లీష్ వైద్యం కనిపిస్తుంది కనుక వాళ్ళు తప్పకుండా విటమిన్ డి అండ్ కాల్షియం కాంబినేషన్ మెడిసిన్ రాస్తూ ఉంటారు ఓకే లేడీస్ కి పిల్లలకి అలాగే ఓల్డ్ ఏజెస్ వాళ్ళకి తప్పనిసరిగా ఇవన్నీ సబ్స్టెన్స్ ఉంటారు సబ్ గ్రూప్స్ రాస్తారు వర్క్ అవుతాయా సార్ చాలా మంది సప్లిమెంట్స్ తీసుకుంటూనే ఉంటారు కదా అవి బాడీ అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది అబ్జార్బ్షన్ రేట్ విటామిన్ డి కాల్షియం రెండు రాస్తారు సో అప్పుడు అబ్జార్బ్ అవుతుంది సో కొంతమందిలో ఎక్కడో అక్కడ లక్ష కాదు కానీ మెడిసిన్ వాడినంత కాలం స్ట్రెంత్ఫుల్గా ఉంటాం కొంతవరకు కాల్షియం అందుతుంది శరీరానికి ఆ తర్వాత పరిస్థితి ఏంటి కదా న్యాచురల్గా చూడాల్సిన అవసరం ఉంటుంది ఓకే మనం ఆహారంతో కూడా కాల్షియం లాస్ కాకుండా కాల్షియం డెవలప్ అయ్యేలాగా విటామిన్ డి డెవలప్ అయ్యేలాగా శరీరంలో ఇట్ సెల్ఫ్ దానికి అది మనకి ప్రొడ్యూస్ అయ్యేలాగా చేసుకోవచ్చు కొన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి అవి తప్పనిసరిగా తీసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా మనకి విటామిన్ డి క్యాల్షియం శరీరానికి అందుతుంది అవి ఏంటి పాలు తాగాలి అని చెప్తాం పాలు మానేస్తున్నారు ఈ రోజుల్లో పాలు అనేది తాగట్లేదు ఎవరు ఏ పాలు ఎందుకండి అని మానేస్తున్నారు అలాగే ఇంకా కూడా మిగతా ఆహారం చూస్తే బీన్స్ చిక్కుళ్ళు ఇలాంటివి తీసుకోవడం ఇంకొన్ని కొన్ని రకాల క్యాల్షియం సంబంధించినటువంటి సబ్మినరల్స్ పెరుగు మజ్జిగ పాలు అలాగే ఫ్లాక్ షీట్స్ తిల్ నువ్వులు బెల్లం ఖర్జూరాలు ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే కాల్షియం పాతున్నట్టు కాల్షియం డిపాజిట్స్ మన శరీరంలో ఒరిజినల్గా న్యాచురల్గా క్యాల్షియం తయారయ్యే అవకాశం ఉంది ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఎంతసేపు డీప్ రైస్ లేదా జంక్ ఫుడ్స్ బేకరీ ఐటమ్స్ ఏమైనా తింటూ ఉంటాం అవన్నీ మానేయాల్సిన అవసరం ఉంటుంది వాటి వల్ల కూడా డ్యామరేజ్ ఆఫ్ కాల్షియం కాల్షియం తగ్గిపోయే అవకాశం ఉంటుంది అండ్ అది విటామిన్ డి దాని యొక్క డిఫిషియన్సీ అందుకే ఏర్పడుతుంది అది జంక్ ఫుడ్స్ తీసుకోవడం ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం అలాగే కూల్ డ్రింక్స్ విరివిగా తీసుకోవడం ఇవన్నీ కూడా మనకున్నటువంటి మినరల్స్ని దెబ్బతీస్తున్నాయి ఓకే ఓకే మరి కాల్షియం డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది సప్లిమెంట్స్ కానివ్వండి ఈ సప్లిమెంట్స్ రూపంలో ఎస్ చాలా మంచి ప్రశ్నిస్తారు ఇక్కడ ఏంటంటే అన్నింటిలో లాగా ఆయుర్వేదంలో కూడా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి ఓకే అండ్ వేరేస్ ఇంగ్లీష్లో లాగా మామూలుగా పేర్లగా వెళ్తుంది ఏంటి మనం చూడాలంటే ఇంగ్లీష్లో వెళ్తుంది కనుక అలోపతి వైద్యం గురించి జస్ట్ చెప్పాల్సి వస్తుంది అక్కడ వాళ్ళు ఇస్తుంటారు ప్రతి జబ్బులో ఈవెందు ఫ్రాక్చర్ అయింది కాల్షియం మెడిసిన్ ఇస్తారు ఏదైనా ఎముకల నొప్పులు ఉన్నాయి నొప్పులు ఉన్నాయి అప్పుడు ఇస్తారు కాల్షియం ఏది కీళ్ళ నొప్పి జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు నీ పెయిన్స్ అవ్వచ్చు బ్యాక్ పెయిన్ అవ్వచ్చు సర్వైకల్ నొప్పి అవ్వచ్చు ఇలాంటివి ఏవి జరిగినా కూడా కాల్షియం అండ్ విటామిన్ డి మెడిసిన్స్ ఇస్తుంటారు డాక్టర్స్ అలాగే అదేది కాకుండా న్యాచురల్ మెడిసిన్ ఆయుర్వేది ఆయుర్వేదిలో కూడా అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది విటామిన్ డి కాల్షియం అండ్ ఫోలిక్ యాసిడ్ ఎవ్రీథింగ్ విల్ బీ ప్రజెన్స్ ఇన్ ద ఆయుర్వేది మెడిసిన్స్ అన్ని కూడా ఇందులో ఉంటాయి ఇక్కడ చూడవచ్చు కాల్స్క్లామ్ అని చెప్పేసి కంప్లీట్ కాల్షియం ప్యాన్తోనే విటామిన్ డి ఉంటుంది ఫోలిక్ యాసిడ్ ఉంటుంది అండ్ యాజ్ వెల్ యాజ్ ఇవన్నీ సబ్ మినరల్స్ అన్నీ ఉంటాయి దీనివల్ల ఏంటి ఎముకలకి దృఢత్వం ఏర్పడుతుంది అండ్ ఎముకలు పెలుసు ఎముకలు ఎముకలు సో ఒకవేళ ఫ్రాక్చర్స్ అయినప్పటికీ త్వరగా కుదుట పడి త్వరగా అంటుకునే అవకాశం ఉంటుంది ఫ్రాక్చర్స్ త్వరగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ విధంగా ఈ మెడిసిన్స్ కనుక వర్షన తీసుకుంటున్నట్లయితే మంచిగా వాడాల్సి ఉంటుంది ఇది వర్షన మామూలుగా ఇందాక చెప్పుకున్నాం పిల్లలకే పిల్లలకి ఇవ్వచ్చు పెద్దవాళ్ళు తీసుకోవచ్చు ఏ ఫ్రాక్చర్స్ ఉన్నా లేకున్నా రెగ్యులర్గా వాడడం వల్ల ఏంటంటే కాల్షియం డిఫిషియన్సీ రాకుండా కాపాడుకున్న వాళ్ళు ఇందాకే చెప్పుకున్నాం ఫిఫ్టీ ఏజ్ సిక్స్టీ ఏజ్ పైబడ్డ వాళ్ళు ఏ ప్రాబ్లం లేకున్నప్పటికీ రోజు వాడవచ్చు రోజు ఆహారంలో భాగంగా చేసుకొని ఉదయం సాయంత్రం వన్ కప్ తీసుకోవచ్చు ఇదేంటంటే వన్ స్పూన్ మెడిసిన్ విత్ హాట్ మిల్క్ ఓకే మామూలుగా వేడి కప్ కప్ వేడి పాలు అలాగే వన్ స్పూన్ పౌడర్ వేసేసుకొని కాస్త బెల్లం వేసేసుకొని తాగేసేయాలి అలా తాగడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి బోన్స్కి బోన్ స్ట్రెంగ్త్కి వీటన్నిటికీ బాగా పడుతుంది చాలా పిల్లలకు కూడా ఒక అర స్పూన్ వేసేసి గోరువెచ్చటి పాలల్లో కొంచెం బెల్లం వేసి కలిపి తాగిస్తే వాళ్ళకు కూడా డెవలప్మెంట్ వాళ్ళకు ఉన్నటువంటి ఎదుగుదల సరిగ్గా ఉంటుంది బోన్స్ వృద్ధి చెందడం బోన్ ఎన్లార్జ్మెంట్స్ అవన్నీ కూడా కరెక్ట్గా న్యాచురల్గా మంచిగా వృద్ధి చెందే అవకాశం ఉంది ఎముకలకు ఇతో అధికంగా పనిచేస్తుంది చెప్పచ్చు క్రాక్ చేసిన కూడా కంట్రోల్ చేస్తుంది ఎముకలలో యాస్టియోఫొరాసిస్ అనే చెప్పు ఉంటుంది అంటే ఎముకలు గుల్లబారిపోవడం ఎముకలు పల్చబడిపోవడం అలాంటి వ్యాధి రాకుండా కూడా కాపాడుతుంది ఈ విందుసిస్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది టోటల్ ఆల్ టైప్స్ ఆఫ్ బోన్ డిసీజెస్ కెన్ బి కంట్రోల్డ్ అండర్ దిస్ మెడిసిన్ క్యాల్సి ఓకే సో ఎవరికైనా కాల్షియం డెఫిషియన్సీతో బాధపడుతున్నప్పుడు పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే సార్ చెప్పిన జాగ్రత్తలు అయితే పాటించండి అండ్ ఎవరికైనా ఈ సప్లిమెంట్స్ కావాలన్నప్పుడు కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి ఫోన్ చేసి మీరు మీ రిక్వైర్మెంట్ ఏంటి అనేది అడిగి కూడా తీసుకోవచ్చు థ్యాంక్ యూ సో మచ్ And for uh, so more videos please subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.